Please subscribe to our YouTube channel.
Like and share this video.
Kashyapa మేరు కాశ్మీరు అన్నారు. కాశ్మీరు అంటే ఏమిటి అంటే కశ్యపుని యొక్క మేరు, కశ్యప ప్రజాపతి నివసించేటువంటి మేరు పర్వతం, దాన్నే కాశ్మీరము అన్నారు. దాని మీదే నేను విశ్వభారతం అనే మహాకావ్యం రాశాను. 370 ఆర్టికల్ పెట్టి మన నెత్తిన ఎన్ని రాళ్ళు ఇరికిందారు. మనకు మహానుభావులు 70 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించి దాదాపు 50 ఏళ్ళు ఎన్ని అన్యాయాలు అకృత్యాలు, 200 ఏళ్ళు ఇంకొకడు, ఇంకొకడు 500-600 ఏళ్ళు ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి చేతగాక చేయగలిగినంత చేసి తర్వాత ఆ తర్వాత కాలంలో మన పేర్లు పెట్టుకున్నటువంటి మన పాలకులు వాడికి యజ్ఞోపవీతం ఎట్లా వేసుకోవాలో తెలియదు. చొక్కా మీద కూడా యజ్ఞోపవీతం వేసుకుంటారు. ఎందుకంటే వాడి పరిజ్ఞానం అది. వాడు ఏమంటాడు, వాడు చొక్కా మీద యజ్ఞోపవీతం వేసుకోవచ్చు అంటే వాడికి వేసుకోవడం ముఖ్యం కాదు, అందరికీ కనపడటమే వచ్చింది. అట్లాంటి మహానుభావులు తయారయ్యారు. వీళ్ళు చేయాల్సినంత ద్రోహము ఈ జాతికి చేసి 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 హిందూ ధర్మం అన్నది లేకుండా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసి అలసిపోయి చేతగాక ఎవడో మహానుభావుడు మళ్ళీ వచ్చాడు మోడీ లాంటి వాడు ఈ ధర్మాన్ని ఉద్ధరించడానికి. పాపం ఆయన వచ్చేటప్పటికీ అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ ఇదైపోయారు. ఆయన్ని రక్షించుకోవడం మన బాధ్యత. ఎందుకంటే ధర్మాన్ని రక్షించేవాడు ఎవరైనా ఉంటే ఆయన్ని రక్షించుకోవడం అందరి మన బాధ్యత, మన కర్తవ్యం. మనం ఏం చేస్తున్నాం? ఇంట్లో తిని పడుకుంటున్నాం. పక్కింట్లలో అన్ని రకరకాలైన ప్రచారాలు ఏవేవో జరుగుతున్నాయి. అయినా మా ఇంటికి రాలేదు కదా అని సంతోషపడుతున్నాం. మనమే హిందువులు గొప్పవాళ్ళు ఉన్నారు. ఇట్లా అయిపోయాయి. సరే, ఇది ఒక భాగం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.